వినే దేవుడు. నా జీవితంలో కూడా ఎన్నోసార్లు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని తగిన ప్రతిఫలాన్ని నాకు ఇచ్చాడు. నేను అనుభవించాను అనుభవాలు. రెండు వేల సంవత్సరంలో పెండ్లి చేసుకున్న తర్వాత మరి నాకు ఒక కుమార్తె పుట్టింది. నేను బయట కంట్రీకి వెళ్ళిపోయి మళ్ళీ నేను తిరిగి వచ్చాను. తిరిగి వస్తే నా భార్య అంది, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆడపిల్ల పుడితే ఒక లక్ష రూపాయలు వేస్తారట, ఇంకా రెండో పిల్లలు ఉండకూడదట. మరి ఆయన లక్ష రూపాయలు వేస్తాను అంటున్నాడు కాబట్టి ఇక మనకు పిల్లలు వద్దు అని ఆమె అంది. నేను అదే పోరాడాను, నువ్వు ఆ మాట మాత్రం మాట్లాడకు, ఎందుకంటే పిల్లలు వద్దు అనే మాట మాట్లాడకు, ఎందుకంటే ఈ మాట దేవుడు విన్నాడంటే గర్భాన్ని మూసేస్తాడని నేను చాలాసార్లు చెప్పినప్పుడు కూడా ఆమె ఆ డబ్బు పిచ్చితో లేకపోతే ఇంకొక విధమైన ఆలోచనతో ఏమందంటే ఆ డబ్బులు వేస్తానంటున్నారు, వద్దు మనకి పిల్లలు వద్దంటే వద్దు అని అన్నప్పుడు చాలా పోరాడాను. ఎందుకంటే అస్తమానం మనసు విసిగిస్తుంటే నాకు చాలా కోపం వచ్చేది. ఒకప్పుడు ఒకప్పుడు దావీదును కూడా మీకాలు కూడా అలాగే చాలా శోధించింది. ఒక దైవ సేవకుడు అయినటువంటి భర్తని శోధించి ఇక దావీదుతో కలవకుండా పిల్లలు కనలేదంటే గుడ్రాళ్ళగా ఉండిపోయేదట. అటువంటి అనుభవం కలిగినటువంటి మరి ఆ ఆలోచన ఏంటో మనకు తెలియదు, కానీ మన పిల్లలు వద్దంటే వద్దు అన్నది. ఇక నేను అనుకున్నాను, ఇక నీ గర్భం దేవుడు మూసేశాడు అని నేను బయట కంట్రీకి వెళ్ళిపోయినండి. వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడక్కడ పని చేశాను. మళ్ళీ రెండోసారి వచ్చిన రెండోసారి వచ్చినప్పుడు కూడా ఆమె గర్భవతి కాలేదు. నాకు కోపం వచ్చింది, ఇంకా దేవుడు నీ గర్భాన్ని మూసేసాడు, ఇంకా పిల్లలు ఇవ్వడంటే ఇవ్వడు అని అనుకుని నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మూడోసారి మరి నేను పనిచేసేది ఎక్కడంటే అల్కర్జ్ అనే ప్రాంతంలో ఒక కేకులు తయారు చేసే కంపెనీ, అల్మరాయ్ కంపెనీలో నేను పనిచేస్తున్నప్పుడు ఒకరోజు నాకు బాగా దుఃఖం వచ్చేసి ఒక బయట కూర్చున్నాను. ఒక ఖాళీ టైంలో ఒక షాప్ కాడికి వెళ్ళి కూర్చుని వేరే స్నేహితుల షాప్ దగ్గర కూర్చుని ఏడ్చట్టం మొదలెట్టాను. ఎందుకు నా బ్రతికెందుకు, ఇంకా నా తల్లి చూస్తే దేవుడు నమ్ముకుంది కానీ సహకరించదు దేవునికి, అలాగే నా తండ్రి చూస్తే వ్యతిరేకంగా ఉన్నాడు, మా ఇంట్లో వాళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారు, నా భార్య అయితే బాప్తిసం తీసుకోలేదు, నేను ఒక్కనే బాప్తిసం తీసుకున్నాను, సంఘము నేను ఒక్కనే నడిపించాలా, అయితే సంఘం కట్టాలనుకుంటున్నాను, అలాగే సేవ నేను ఒక్కనే చేస్తాను, నాతో ఎవరు తోడివ్వబా అని దేవుని దగ్గర ప్రార్థన చేసి మరి ఇన్ని రోజుల పాటు పిల్లల్ని నాకు ఒక కుమార్తెని ఇచ్చే కుమారుడిని ఇవ్వా అని బ్రతిమాలటము ఏడటం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత మూడో రోజున ఈమె ఫోన్ చేసి అంది, మరి నేను బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నాను అంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల తర్వాత అంటే కనీసం ఒక నైన్ ఇయర్స్, తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఆమె అంది, నేను బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నాను. సరే బాప్తిసం తీసుకోమని అన్నాను. తర్వాత ఆమె ఏమందంటే నాకు ఒక ఈసారి వచ్చిన ఒక కుమారుడు కావాలి అంది. దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాలు మా పాపకి, తర్వాత మా కుమారుడికి ఏంటంటే పదకొండు సంవత్సరాలు డిఫరెంట్ ఉంది. అంతకుముందు రెండోసారి వచ్చినప్పుడు కూడా మరి ఏమైందంటే ఇంకొక విషయం, మరి పిల్లలు పుట్టట్లేదని రోహిణి హాస్పిటల్కి అమలాపురం వెళ్తే అమలాపురంలో టెస్టులు చేసి టెస్టులు చేసి ఆఖరిలో ఈ టెస్ట్ చేస్తున్నానయ్యా, మరి నీకు పిల్లలైతే పుడతారు, ఈ కంగారు పడు. కానీ ఆ టెస్టులు చేసిన తర్వాత ఆ టెస్టుల్లో సిమి టెస్ట్ అని చేస్తారు. ఆ టెస్ట్లో బహుశా ప్రతి ఒక్కరికంటే నలభై పర్సెంట్ ఉంటే పిల్లలు పుడతారట. ఆమె ఆశ్చర్యపోతుంది, ఏంటయ్యా ఈ నీకేమో ఒక కుమార్తె పుట్టింది, నలభై పర్సెంట్ ఉంటే పిల్లలు పుట్టేస్తారు, మరి నీకేంటి నూట నలభై ఉంది ఏకంగా మామూలుగా లేదు ఇది కౌంటింగ్, ఇది ఇటువంటి కౌంటింగ్ గొప్ప కౌంటింగ్ నేను ఎప్పుడు చూడలేదు, మంచి కౌంటింగ్ ఉంది, మరి నీకు ఎందుకు పిల్లలు పుట్టడం లేదు అని ఆవిడే ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోతే ఇక అప్పటికీ కూడా ఇక మరి పదిహేను రోజులకి వెళ్ళిపోతాను అనిపించింది కూడా నాకు సంతానం లేకపోతే వెళ్ళిపోయినా. అప్పుడు రెండోసారి మరి మూడోసారి నేను వచ్చేటప్పటికి ఈమె నేను బాప్తిసం తీసుకుంటానని అలాగే పిల్లలు కావాలని అన్నప్పుడు దేవుడు నీకు ఇస్తాడన్నాను. మరి ఇంటికి వచ్చిన తర్వాత గొప్ప సంఘటన ఏంటంటే వచ్చిన మరి ఆరు మాసాలు అయిపోయింది. ఆరు మాసాలైనా ఆమె గర్భం ధరించలేదు. ఇక ఒక రోజు నేను చేశాను, స్నానం చేసే సాయంత్రం పాటు నాకు విపరీతమైన కోపం వచ్చేసింది దేవుని మీద. ఇంక నేను ఎవరి దగ్గర దెబ్బలాడాలి? దేవుని దగ్గరే దెబ్బలాడాలి, దేవుని దగ్గరే ప్రార్థన చేయాలంటే ఇచ్చేవాడు ఆయనే కదా, ఇచ్చేవాడు ఆయనే కదా, అవునే కదండి, ఇచ్చేవాడు ఆయనే కదా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంట. దేవుడిచ్చే బహుమానం ఇవ్వాలంటే ఆయన దగ్గర మనం గోచాడాలి. నాకు వెంటనే కోపం వచ్చేసి స్నానం చేసేసి టీషర్ట్ వేసుకుని లింగి పంచి కట్టుకుని సరాసరి మా డాబా పైకి వెళ్ళిపోయి మోకరించి ఆకాశంతో రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేసి ఇంకా అడగటం మొదలెట్టింది, దెబ్బలట్టం మొదలుపెట్టి, నాకు ఎందుకు ఇవ్వ నాకు కుమారుని, నేను ఎలాగా చచ్చిపోవాలా, నాకు ఒక కుమార్తె ఇచ్చా, కుమారుని ఎందుకు ఇవ్వు, వారసుని ఎందుకు ఇవ్వు అని ప్రార్థన చేసి దేవుడి దగ్గర గోచాడుతూ గోచాడుతూ దెబ్బలాడుతున్నాను. ఎంత గొప్పగా దెబ్బలాడుతున్నా అంటే, నువ్వు నాకు ఎందుకు ఇవ్వు, నేను నీ కుమారుని కాదా, నన్ను ఎలాగ చంపేస్తావా అని గట్టిగా దెబ్బలాడుతుంటే దేవుడు అన్నాడండి, ఇచ్చే నిలిపో అన్నాడు. ఇచ్చే నిలిపో అంటే నాకు ఎందుకు మరి అలా అనిపించిందో తెలియదు, కానీ ఎంత కోపం వెళ్ళినా అంత నవ్వుతా కిందకు దిగి వచ్చేసాను. అయితే ఒక నెల పదిహేను రోజులు అయ్యేసరికి మరి మా మిస్సెస్ టెస్ట్ చేస్తే ఏమో గర్భం ధరించలేదేమో అని ఆ టెస్ట్ దూరం గట్టేసేసాము. గట్టేసి మళ్ళీ పట్టుకొచ్చి ఎందుకన్నా మంచిదని దాన్ని పట్టుకెళ్ళి అంబాజీపేట మరి స్త్రీల హాస్పిటల్లో చూపి మిస్సమ్మ గారి హాస్పిటల్లో చూపిస్తే ఈమె ప్రెగ్నెంట్ అండి అన్నారు. దేవునికి స్తోత్రం. ఎప్పటికండి నెల పదిహేను రోజులు అంటే ఒక స్త్రీ గర్భం ధరించడానికి ఒక నెల పదిహేను రోజులు చాలు. ఆ నెల పదిహేను రోజుల టైంలో దేవుడు గర్భాన్ని తెరిచాడండి. అంటే ఒకప్పుడు మనకు వద్దు అనుకున్న దాన్ని దేవుడు ఏనాడు కడేవాడు తిరిగి మళ్ళీ వాళ్ళ నోటితో అడిగితేనే, నాకు కావాలని అడిగితేనే దేవుడు ఖచ్చితంగా ఇవ్వగల సమర్థుడు. ఎలాగిస్తాడంటే మనం ప్రార్థన చేసి దేవుని దగ్గర బ్రతిమాలుకుంటేనే అది. దయచేసి మరి ఆ విధంగా మనం ప్రార్థన చేసి మన జీవితాలు ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుతమైన కార్యాలు చేస్తారు.